పేదింటి గడపల్ల వెలుగుల దీపాలు jagananna నీ పాలన. నువ్వు లేక బతుకులన్నీ సీకటైపోయే చూడన్నా ఈ రోజున. రైతు రాజుగా మారి వెలిగింది రాజ్యము jagananna నీ పాలన. నేడు కాడి ఇరిగిపోయి బీటలు వారింది నేలమ్మా ఈ రోజున. ప్రజల మేలు కోరి సేవ చేసినవు, జనము కోసమని నింద మోసినవు, మాయ మాటలకు మోసపోయినం, నిన్ను వదులుకొని తప్పు చేసినం. మల్లొస్తావా నువ్వు jagananna, మా బతుకులు మార్చంగా jagananna, నిన్ను గెలిపించుకుంటాము jagananna, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. మల్లొస్తావా నువ్వు jagananna, మా బతుకులు మార్చంగా jagananna, నిన్ను గెలిపించుకుంటాము jagananna, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. రంగు జెండలు అన్ని గుంపు కూటమి గట్టి మాయ మాటలు చెప్పేరన్నా, కడప సింహంతోటి గెలిసే సత్తా లేక దొంగ హామీలిచ్చేరన్నా. ఓట్లు దండుకొని గద్దె మీదికెక్కి మాట మరిసిపోయిరన్నా, ప్రజల సొమ్ము దోసి పరిపాలనొదిలేసి నిండా ముంచిపోయిరన్నా. కంపెనీలు అన్ని ఎల్లిపోయేరా, బతుకు తెరువు లేక బాధలాయరా, రాజశేఖరన్న రాజ్యమేదిరా, జగను అన్న ఉంటే మంచి గుండురా. మల్లొస్తావా నువ్వు jagananna, మా బతుకులు మార్చంగా jagananna, నిన్ను గెలిపించుకుంటాము jagananna, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. మల్లొస్తావా నువ్వు jagananna, మా బతుకులు మార్చంగా jagananna, నిన్ను గెలిపించుకుంటాము jagananna, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. అమ్మఒడిని ఇచ్చి పేదోడికి చదువు వంచిన మారాజువన్నా, ఆరోగ్యశ్రీ వెట్టి పేదోడి పానాలు నిలిపిన గొప్పోడివన్నా. గూడు లేని పేదలందరికీ ఇల్లిచ్చి నిలువ నీడవైతివన్నా, ఆసర పింఛన్లు అవ్వతాతలకిచ్చి పెద్ద కొడుకు వైతివన్నా. సాగు జలయజ్ఞమే చేసినావుగా, నేల తల్లి గొంతు తడిపినావుగా, ఈ మట్టి బిడ్డల కొరకు గిట్టుబాటు ధరను పెంచిన నినుగాదంటిమి. మల్లొస్తావా నువ్వు జగనన్న, మా బతుకులు మార్చంగా జగనన్న, నిన్ను గెలిపించుకుంటాము జగనన్న, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. మల్లొస్తావా నువ్వు జగనన్న, మా బతుకులు మార్చంగా జగనన్న, నిన్ను గెలిపించుకుంటాము జగనన్న, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. నవరత్నముల మూట ప్రజలకు అందించి మాట నిలుపుకుంటివన్నా, మేలు చేసిన సేయి నీతి మరిసిపోయి నిన్ను మోసం చేస్తిమన్నా. పాదయాత్రను చేసి గడప గడప తిరిగి ప్రజల కష్టం చూస్తివన్నా, జనమంటే జగనాని, జగనంటే జనమాని ప్రజల గుండె సప్పుడన్నా. చేసేదే చెప్పే జగనన్నరా, చెప్పేనంటే చేసి తీరుతాడురా, జగను అన్న అంటే బతుకు కాసరా, జగనన్న లేకపోతే గోసరా. మల్లొస్తావా నువ్వు జగనన్న, మా బతుకులు మార్చంగా జగనన్న, నిన్ను గెలిపించుకుంటాము జగనన్న, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా. మల్లొస్తావా నువ్వు జగనన్న, మా బతుకులు మార్చంగా జగనన్న, నిన్ను గెలిపించుకుంటాము జగనన్న, ఎవ్వలడ్డొచ్చి ఆపిన ఇనమన్నా.